హాయ్ అండి, టేస్టీ టేస్టీ సాంబార్ అండి. కరివేపాకు పొడితో చేస్తున్నా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. బెండకాయ ముక్కలు వేసుకున్నాను, ములంకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అట్లనే టమాటా ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. మనం ఎంత పులుపు కావాలో అంత చింతపండు గుజ్జు తీసుకోండి. నేను చింతపండు వాటరు అట్లానే పులుపుకి సరిపడగా ఒక గ్లాసు మామూలు వాటరు కలుపుకున్నాను. ఇది కరివేపాకు పొడి. ఈ వీడియో ఉంది, మీకు కావాలంటే చూసి చేసుకోండి. ఎవరైనా జాబులకి వెళ్ళే వాళ్ళు ఉంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. లాస్ట్లో వేసింది కాస్త రాలుప్పు వేసుకున్నాను. తర్వాత మసాలా కారం వేసుకున్నాను. చాలామంది మసాలా కారం అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఆ వీడియో కూడా ఉందండి, మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. కానీ చెప్తున్నాను, పసుపు కొమ్ములు, ఎండుమిరపకాయలు, ధనియాలు, సోంపు, లవంగ, దాల్చిన చెక్క, విలాచి అన్నీ వేసుకొని వేయించుకొని పౌడర్ చేసుకున్న కారం అది. ఆ వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు సింపుల్గా. పోపు గరిటలో ఆయిల్ వేసుకొని మెంతులు, వాము, జీలకర్ర, ఆవాలు అవన్నీ కూడా వేసేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. నేను దాంట్లో కరివేపాకు వేసాను మసిలేటప్పుడు అని, ఇందులో కరివేపాకు వేసుకోలేదు. కొద్దిగా ఇంగు వేసుకొని పోపు రెడీ అయిపోయింది. ఆ చారులో అయితే పోపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంది. లాస్ట్లో కాస్త బెల్లం పొడి వేసుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా వేడిగా ఉందని ఒక ముద్ద టేస్ట్ చేశాను, అదిరిపోయిందండి. బాయ్ అండి.